D J Duvvada Jagannadham title గమ్మత్తుగా ఉంది కదూ. ఒక్క టైటిల్ మాత్రమేనా, బన్నీ కూడా గమ్మత్తుగానే ఉన్నాడు ఇందులో. హీరో బన్నీ రెండు షేడ్స్ ఉన్న పాత్రల్లో కనువిందు చేయనున్నాడట. అటా ఏం కాదు, అది టీజర్ లోనే చెప్పేశాడు కూడా. ఈ టీజర్ సంచలనాలను క్రియేట్ చేసింది. వ్యూస్ పరంగా చూస్తే హైయెస్ట్ వ్యూస్ పొందింది. అంతేకాదు డిస్లైక్స్ కూడా హైయెస్ట్ గా పొందిన వీడియోగా రికార్డు నమోదు చేసుకుంది. ఈ చిత్రం గురించి మన సినిమా జనాల్లో ఏమి వినిపిస్తుందో చూడండి. ఈ సినిమాలో అగ్రహారంలో ఉండే మన Duvvada Jagannadham పాత్ర డీజే అనే పేరుతో ఓ పోలీస్ ఇన్ఫార్మర్ గా మారి మాస్ టచ్ తో కనువిందు చేయబోతుందట. అంటే అగ్రహారంలో కామెడీ, అండర్ గ్రౌండ్ లో క్రిమినల్స్ తో ఢీ, ఇదే పాయింట్ అని సినీ బజార్లలో చెప్పేసుకుంటున్నారు. ఇది టీజర్ ను చూసి అల్లారో లేక ఇలాంటి కథేనేమో అన్న డౌట్ కూడా నడుస్తోంది. ఇలాంటి కథలు వినడానికి మామూలుగానే ఉన్నా కథనం బాగుంటే మాత్రం ప్రేక్షకుడిని కుర్చీకి అంటి పెట్టుకునేలా చేస్తాయి. అసలే బన్నీ ఆ పైన అన్ని ఉన్న ఈ సినిమా ఎలాంటి ఫలితం రాబడుతుందో తెలియాలంటే మాత్రం మరో రెండు నెలలు మనం ఎదురు చూడాలి మరి.